Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Tollywood చాలా తక్కువ మంది హీరో హీరోయిన్స్ రీల్ కపుల్ నుంచి రియల్ లైఫ్ కపుల్గా మారుతారు. రీసెంట్గా రాజావారు రాణిగారు రీల్ జంట రియల్ జంటగా మారారు. kiran abbavaram రహస్యాల ఎంగేజ్మెంట్ ఇటీవల ఘనంగా జరిగింది. కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల మధ్య జరిగిన వీరి ఎంగేజ్మెంట్తో ఈ లవ్ బర్డ్స్ ప్రేమ విషయం బయటపడింది. అయితే అంతకు ముందు వరకు ఈ జంట ప్రేమ వ్యవహారం గురించిన రూమర్స్ ఎక్కడా కూడా రాలేదు. ఇక తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న kiran abbavaram తన ప్రేమ గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు బయటపెట్టారు. రాజావారు రాణిగారు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన హీరో హీరోయిన్ kiran abbavaram, రహస్య గోరఖ్. ఈ మూవీ షూటింగ్ సమయంలోనే హీరోయిన్ రహస్యతో పరిచయం ప్రేమగా మారింది. ఇక ఐదేళ్ల పాటు రహస్యంగా ప్రేమించుకుంటూ వచ్చిన ఈ జంట ఇటీవల ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. వీరి ఎంగేజ్మెంట్ తో ఈ లవ్ బర్డ్స్ ప్రేమలో ఉన్న విషయం బయటపడింది. ఇక తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న హీరో kiran abbavaram అసలు తనకు రహస్యకు మధ్య ప్రేమ ఎలా మొదలైందో బయటపెట్టాడు. ఐదేళ్ల రిలేషన్ మాది. రాజావారు రాణిగారు సినిమా చేస్తున్నప్పుడే మా ఇద్దరి మధ్య మంచి స్నేహం కుదిరింది. ఒకరికొకరు నచ్చాం. నా మైండ్ సెట్కు తగ్గ అమ్మాయి. నేను ఎలాంటి అమ్మాయినైతే కావాలి అనుకున్నానో అలాంటి అమ్మాయి వచ్చింది. నా ఆలోచనలకు తను బాగా సింక్ అయింది. ఇక అప్పటి నుంచి అనుకుంటున్నాం, కానీ ఇద్దరం సంవత్సరంన్నర వరకు ప్రపోజ్ చేసుకోలేదు. ఆ తర్వాతే I love you చెప్పుకున్నాం. ఈ విషయం నాకు క్లోజ్గా ఉండే వాళ్లకు తెలుసు. నా పర్సనల్ లైఫ్ ఎప్పుడు బయటకు చెప్పను. నా ఫ్యామిలీ గురించి కూడా ఎవ్వరికీ ఎక్కువగా తెలియదు. నా రిలేషన్ని కూడా అలాగే మెయింటైన్ చేశాను. నిశ్చితార్థం కూడా సైలెంట్గానే చేసుకోవాలి అనుకున్నాం, కానీ కుదరలేదు అంటూ కిరణ్ చెప్పుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన రాజావారు రాణిగారు చిత్రంతో తెలుగు తెరకు పరిచయమైంది రహస్య గోరఖ్. ఇక ఈ మూవీ తర్వాత సర్బాత్ అనే ఓ తమిళ మూవీలో మాత్రమే యాక్ట్ చేసింది. అనంతరం ఆమె ఇంకో సినిమా ఏదీ చేయలేదు. అయితే సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటూ ప్రేక్షకులతో టచ్లో ఉంటున్నారు. షార్ట్ ఫిలింతో ఫేమ్ సంపాదించుకున్న ఈ యంగ్ హీరో రాజావారు రాణిగారు సినిమాతో సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపంతో సక్సెస్ అందుకున్నారు కిరణ్. ఆ తర్వాత Sebastian, P C five twenty four, sammathame, నేను మీకు బాగా కావాల్సిన వాడిని, వినరో భాగ్యము విష్ణు కథ, పర్వాలేదు అనిపించుకున్నాయి. ఆ తర్వాత వచ్చిన మీటర్, రూల్స్ రంజన్ పెద్ద డిజాస్టర్లుగా నిలిచాయి. ఇప్పుడు ఆయన దిల్ రూబా చిత్రంలో నటిస్తున్నారు. ఇక ఈ ఫిలింతో ఎలాగైనా పెద్ద హిట్ కొట్టాలని kiran abbavaram పట్టుదలతో ఉన్నారు. ఇక kiran abbavaram తన లవ్ స్టోరీ ఎలా మొదలైందో చెప్పిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అది చూసిన ఆయన అభిమానులు ఫుల్ ఖుష్ అవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.